హలో అండి, నమస్తే. నేను మీ Rajahmundry అబ్బాయి. ఆగస్టు పదిహేను రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ అయితే ఓపెన్ చేశారని తెలిసింది. అయితే మన రాజమండ్రిలో ఆ పదహారుని ఓపెన్ చేశారు. అది మనం వెళ్దామని చెప్పేసి ఈరోజు అయితే మనం వీలు చూసుకుని వెళ్ళడం జరిగిందనమాట అన్నా క్యాంటీన్కి. మధ్యాహ్నం భోజనం, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నాను తెలిసింది. అయితే నేను మధ్యాహ్నం భోజనం చేద్దామని వెళ్ళాను. మీకు టిఫిన్ వీడియో కూడా పెడతాను అనమాట నెక్స్ట్ వీడియోలోని. అన్నా క్యాంటీన్లోని ఐదు రూపాయలకి భోజనంలోని వచ్చే ఐటమ్స్ ఏంటంటే పప్పు అండి, కూర, మజ్జిగ, సాంబారు, పచ్చడి, ఇలా ఇన్ని రకాలు ఇస్తున్నారు అనమాట ఐదు రూపాయలకి. ఓ మనిషికి అయితే కరెక్ట్గా సరిపోద్ది భోజనం. అదే కాకుండా మనకి రాజమండ్రిలోని మూడు నాలుగు చోట్ల అయితే అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారండి. కోరి మార్కెట్ ఒకటిని, గోకవరం బస్ స్టాండ్ ఒకటిని, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, అంటే రద్దీగా ఉన్న ప్లేసుల్లో అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మరి చూసే అన్న క్యాంటీన్లో మనం భోజనం అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాం. మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి సార్. అలాగే సార్, అలాగే వీడియో వీడియో లైక్ కొట్టండి, మర్చిపోకుండా ఉంటాను.